SANGAREDDY జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీ సందర్భంగా ఆసుపత్రిలో సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. విధులకు హాజరుకాని వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని స్పష్టం చేశారు. మెరుగైన వైద్య సేవలందించేందుకు అవసరమైన మార్పులపై అధికారులకు సూచనలు ఇచ్చారు. సమయానికి హాజరుకాని వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే బాధ్యత ప్రతి ఉద్యోగి నెరవేర్చాలని కలెక్టర్ స్పష్టం చేశారు.
మరి ఈమె కోమల్ అమృత లూరి ఎందుకు one two three four five times she's
ఆయన ఆయన కార్సినోమా పేషెంట్ మేడం, ఆయన మెడికల్ లీవ్ పెట్టిండు. ఇంకా మాకు అంటే కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈరోజు కూడా అంతా ఇయర్లో ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
Twenty
ఆ?
ట్వంటీ టూ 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 ఎక్స్పీరియన్స్ అదే అనుకుంటే అదే మేడం, దాని గురించి లెటర్ అడిగినా మేడం, అది ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
మరి అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అవుతుంది కదా అది. ఆ, ఏంటి ఇట్లాంటివి అంటే ట్వంటీ సిఎల్స్ అంటే టూ సి.
ఓకే మేడం.
కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారా?
ఉమ్, అదే మేడం,
ఈ భాష
మేము అంటే మేము రోజు చెక్ చేసి
ఆ, మరి ఎట్లా సైన్ చేసినారు? రాకుండానే రాకుండానే సైన్ చేసినారు. మళ్ళీ మీరు దాని మీద సిఎల్ అని రాసినారు. ఇక్కడ కూడా చూడండి, what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు, అదే అవుతున్నట్టుంది. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ రిజిస్టర్ నేనే చేస్తాను మేడం. ఈ- ఈ
ఇక్కడ త్రీ టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They signed and మీరు క్రాస్ చెక్ చేసి సిఎల్ రాసినారు.
సరే మేడం.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
ఓకే మేడం. ఓ ఇద్దరు పేరు రాసుకో, కోమల్
కోమల్
ఫోర్ దాకా పోతారు.
టూ టు ఫోర్ మరి మీరు సన్ రైజ్ చెక్ సన్ రైజ్ checks అన్నా చేసి మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే.
నిన్న ఆ ముస్లామా కేసు ఏంటండి, బయట పడుకొని ఉన్నారు.
ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు మేడం, అక్కడ ఒకరు కూడా పోతలేరు మేడం. అసలు మొత్తం టీం అంతా అన్ని రకాల అంటే.